కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పి కొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా. చక్రంబు చేపట్టి చనుదెంచురయమునా పైనున్న పచ్చని పటముజారా నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపు మని క్రీడి మరల దిగువా. కరికి లంఘించు సింగంబు కరని మెరసి నేడు భీష్ముని జంపుదు నిన్నుగాతు విడువు మర్జునాయని నాదు విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఆ.